హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేము బాగున్నాం, మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను ఇప్పుడు చేయబోయే వీడియో ఏంటంటే, నేను Rajahmundry హైవే రూట్ నుంచి వస్తుంటే మాకు pineapple మొక్కలని కనిపించినాయి. ఆ pineapple మొక్కలు ఎలానో వేయాలని నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. అవి చూపిస్తాను ఒకసారి. మొక్కలు అయితే చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా. ఇప్పుడు ఈ నాటుదామండి. ఈ కర్ర సైజ్ అయితే తీసుకున్నామండి, గచ్చాలు అంటారు ఇది మాకు. పర్వాలేదు.
మా ఆయనకి మొక్కలు పెంచాలన్న కోరిక అండి. ఎప్పుడు ఏదో ఒక మొక్క తీసుకొస్తారు బయటకు వెళ్ళినప్పుడు, అంటే Rajahmundry వెళ్ళినప్పుడు కానీ లేక పక్క ఊరు వెళ్ళినప్పుడు కానీ ఏదో ఒక మొక్క, అరటి మొక్కలు ఏంటి, బొప్పాయి కానీ pineapple కానీ ఏమన్నా తీసుకొచ్చి వేస్తుంటాం మేము. అలాగే ఈరోజు Rajahmundry వెళ్ళి వస్తుంటే రోడ్డు పక్కన pineapple అమ్మే వాళ్ళకి మా ఆయన అడిగారంట, మొక్కలు పట్టుకెళ్ళొచ్చా అనేసి అంటే, పట్టుకెళ్ళండి, మాకు కాయలు మాత్రమే మేము సేల్ చేసుకుంటాం, ఈ మొక్కలన్నీ పాడేసి వెళ్ళిపోతాము, మొక్కలు పట్టుకెళ్ళొచ్చు అన్నారంట. తీసుకొచ్చారు మావారు. ఇప్పుడు వేసుకుంటున్నామండి లైన్లు పెట్టి. ఈ మధ్యలో కొబ్బరి మొక్కలు వేసుకుంటాము. మీటర్లు ఏడు మీటర్లు పెట్టుకుంటున్నాము కొబ్బరి మొక్కకు. పొడవు ఏడు మీటర్లు, వెడల్పు ఏడు మీటర్లు. మధ్య గ్యాప్ అంతా వేస్టే కదండి, అందుకు pineapple వేసుకుంటున్నాము. ఇలా మొక్కలు పెంచాలన్న ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా వేసుకోండి, బాగుంటది. మనం ఎప్పుడు కొని తినడమే కాకుండా మనమే సొంతంగా వేసుకొని పండించుకొని తినొచ్చు. మేము వేసుకున్న చెట్లు కాయలు ఉన్నాయి, కాకపోతే అవి లోపల ఉన్నాయండి. ఇది బయట వేస్తున్నాం మేము.
ఫ్రెండ్స్, లాస్ట్ మొక్క అండి వేస్తున్నాను. మొక్కలు మొత్తం వేసామండి. ఈ స్థలంలో మొక్కజొన్న, అలసంద ఇవన్నీ వేసుకునే వాళ్ళమండి. మా కోళ్ళు ఎక్కువ అవడంతో కోళ్ళు ఉంచట్లేదు అనేసి ఇంకా ఈ రకంగా ఈ pineapple మొక్కలు అయితే వేసుకుంటే బాగుంటుంది కదా అని ప్లేన్ చేసుకున్నామండి. ఇంకా ఈ తప్ప ఇంకా వేరే వేస్తే మొక్కజొన్న కానీ, కంది కానీ, అలసంద కానీ ఇంకేమైనా వేసామంటే ఇంకా కోళ్ళు మొత్తం తినేస్తున్నాయండి, మొలకెత్తినాయి అలా. అసలు పంట అనేది ఉంచట్లేదు. ఒకటి పెంచుకోవాలంటే ఒకటి తగ్గించుకోవాలి. అందుకని ఇంకా కోళ్ళు పెంచుకుంటున్నాం కదా అనేసి ఇంకా ఈ మొక్కజొన్న, అలసంద, కంది ఏమి వేయట్లేదండి ఈ ప్లేస్లో. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.